తెలివి ఉండి ఇంత టాలెంట్ ఉండి ఏం ప్రయోజనం? ఎన్ని ఇంటర్వ్యూలు జరిగినా ఒక జాబ్ రావట్లేదు, ఏం రావట్లేదు. మా అమ్మేమో జాబ్ తెస్తే అన్నం పెడతానని మా అమ్మ అంటుంది. అప్పుల మీద అప్పులు చేసి ఆ టవర్ పంపించారు, ఈ టవర్ పంపించాను అంటుంది మా అమ్మేమో. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు.
అబ్బాబ్బా, నేను ఇంత చదువుకున్నా, నేను ఇంత టాపర్, నేను ఏం లాభం? ఒక్క ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ కావట్లేదు కదా.
దేవా దేవా నీకు వందనాలు. నాకు దేవా నీకు వందనాలు. ఈ జాబ్ నాకు రాకుండా ఉన్నందుకు నా కోసం నువ్వు ఇంకో జాబ్ ఇచ్చావు, దానికి thanks. Hi రా, ఎలా ఉన్నారు?
అరే బాగున్నారా?
బాగున్నాం రా.
మీరు బాగున్నారా? మీరు బాగున్నారా?
బాగున్నాం రా.
ఏం బాగో ఏమోరా, నాకేమో ఎన్ని ఇంటర్వ్యూ జరిగినా కానీ జాబ్ లేదు, ఏం లేదు. మా అమ్మేమో అప్పుల మీద అప్పులు చేస్తుంది. ఈ అప్పులు ఎప్పుడు తెరవాలో, ఈ జాబ్ ఎప్పుడు కొట్టాలో.
నేను ఇంత చదువుకున్న ఏం లాభం రా, నేను ఒక్క దాంట్లో కూడా సెలెక్ట్ కావట్లేదు కదా.
అరే నాకైతే దేవుడు తోడు, దేవుని సాయం వల్ల అయితే నేను మంచిగా ఉన్నారా.
అరే మీకేమరా ఏమైంది చెప్తావు. అరే
అరే అక్కడ ఏదో బోర్డు కనిపిస్తుందిరా.
అరే ఒకసారి ఫోన్ చేసి చూడండి రా.
అరే జాబ్ గురించి అది.
అరే అరే
ఒకసారి ఫోన్ చేసి చూడు.
హలో సార్, అది జాబ్ వేకెన్సీ ఉందని చెప్పారంట, మరి జాబులు ఉన్నాయా సార్? సార్ జాబులు ఉన్నాయని మీరు బోర్డు చదివాము, అందుకే ఫోన్ చేస్తున్నాం.
అవునండి, ఉన్నాయి.
సార్.
ఓకే, రేపు 10 o'clock రండి, మీకు మీ పర్ఫార్మెన్స్ చూసి ఉద్యోగం ఇద్దాం. ఓకే.
అరే సార్ ఫోన్ చేశాను, రేపు 10 o'clock meet అవ్వమన్నారు రా.
సరేరా.
సరే రా, రేపు మార్నింగ్ పోదాం రా.
ఓకే
One day after.
Okay.
May get in sir?
అదే సార్, అది నిన్న జాబ్ కోసం ఫోన్ చేసింది మేమే సార్. సార్ మీరు నిన్న జాబ్ కోసం చేసింది మేమే సార్ ఫోన్.
ఓకే, మీరేనా?
అవును సార్.
ఓకే, మీ ఫైల్స్ ఒకసారి ఇవ్వండి. ఫైల్స్ మీ సర్టిఫికేట్ ఒకసారి ఇవ్వండి. ఓకే ఓకే, చాలా మంచిది. ఓకే, చాలా మంచిది. మీకు ఉద్యోగం ఇచ్చే మీకు ఉద్యోగం.
Sir sir thank you sir.
Thank you sir.
సరే, మంచిది. ఈ కంపెనీలో ఉద్యోగం మీకు ఇస్తున్నాం.
Okay
అయితే 30,000 జీతం, 10,000 అడ్వాన్స్ ఇప్పుడు ఇస్తాము.
ఓకే ఓకే
అయితే ఈ కంపెనీ కండిషన్ ఏంటంటే, ఈ కంపెనీ యొక్క కండిషన్ ఏంటంటే, ఒకటి నమ్మకంగా ఉండాలి,
సార్.
Okay sir. Okay.
రెండు అబద్ధాలు ఆడొద్దు, మూడు మాట మీద నిలబడాలి.
Okay sir.
సార్ నేను మాట మీద కొనుక్కుంటాను సార్ నేను.
మాట మీద పనుకోబని పర్లేదు, మాట మీద నిలబడితే చాలు.
Hello hello.
సరే
రేపు ఆఫీస్కి వచ్చి రేపటి నుంచి మీరు ఆఫీస్కి రావచ్చు. ఇగో అపాయింట్మెంట్ ఆర్డర్.
సార్.
ఓకే, మంచిది.
అరే మనకు జాబులు వచ్చినాయిరా.
అదే
అరే మనకు జాబులు వచ్చినాయిరా.
అదే కంగ్రాట్స్ రా.
Thank you రా, Thank you thank you రా.
కంగ్రాట్స్ రా.
అరే ఈ డబ్బులు ఏం చేస్తారా మీరు? అరే ఈ డబ్బుతో మమ్మీకి ఇస్తే చాలా సంతోషపడుతుందిరా జాబ్ వచ్చిందంటే.
మా అమ్మ కూడా చాలా సంతోషపడుతుందిరా.
మా అమ్మ ఇంకెక్కువ అప్పులు చేసిద్దిరా.
వెళ్ళండి.
సరే ఇంటికి డబ్బులు ఇచ్చేద్దాం అందరికి.
అమ్మా అమ్మా నాకు జాబ్ వచ్చిందమ్మా.
అవునా నానా? నాకు తెలుసు.
అవునమ్మా, ఇదిగో 30,000 జీతం, 10,000 అడ్వాన్స్ మమ్మీ.
అవునా నానా? నాకు తెలుసురా నీకు జాబ్ వస్తుందని. నిన్ననే ఒక టవర్కి 20,000 పంపించిన, ఈరోజు 10,000 అప్పు చేసి ఇంకో టవర్కి పంపించిన నానా. నాకు తెలుసు నీకు జాబ్ వస్తుందని.
ఎందుకైనా అమ్మా ఈ నొప్పులు?
ప్రేయర్ టవర్లకు పంపించిన నాన్న, నీకోసమే పంపించిన, నీకు జాబ్ రావాలని.
నాకు పెడతానికి అన్నం అయితే ఉండదు కానీ ఇక అప్పులు చేసేటప్పటికి ఉంటాయి డబ్బులు.
నానా అన్నం తిందురా నానా.
అమ్మా చూసావా, డబ్బులు తీసుకొస్తే అన్నం పెడతానంది, మాట నిలబెట్టుకుంది.
నానా నానా ఇగో మీ ఆఫీస్లో ఒక నలుగురు ఐదుని పరిచయం చేసుకొని ఇంకొక 50,000 అప్పు అడిగి తీసుకురారా.
అమ్మో ఉన్న పేరు కూడా పోగొట్టేటట్టుందిగా. సరేనమ్మా, 1,00,000 రూపాయలు తీసుకొస్తా.
అమ్మ నాకు జాబ్ వచ్చిందమ్మా. 30,000 శాలరీ, 10,000 అడ్వాన్స్ ఇచ్చారు.
అవును నాన్న, నాకు తెలుసు అయ్యా, నీకున్న తెలివికి నీకున్న జ్ఞానానికి నీకు కాక ఎవరికి వచ్చిద్దయ్యా జాబు, నాకు తెలుసు అయ్యా నీకే వచ్చిద్దని.
అమ్మా నువ్వు చేసిన ప్రార్థన బట్టి నాకు ఈరోజు జాబ్ వచ్చిందమ్మా.
అవునా నాయన, నీకు జాబ్ వచ్చిందా దేవుడి దయ వల్ల?
అమ్మా ఇదిగో తీసుకోనమ్మా, ఈ డబ్బు తీసుకొని మీ మెడికల్కి ఏమైనా యూజ్ చేసుకోనమ్మా.
ఏమొద్దు నాయన, నేను మొన్నే చూయించుకున్నా. దేవుడి దయ, నీకు వచ్చిన మొదటి శాలరీ దేవుడికి ఇద్దాం నాయన.
సరే అమ్మా.
5 సంవత్సరాల తర్వాత.
అరే 5 సంవత్సరాల నుంచి ఆఫీసులో మనం పనిచేస్తూనే ఉన్నాం ఎంతో నమ్మకంగా, జీతం ఏమో సరిపోవట్లేదు. మా అమ్మ అప్పటికన్నా కూడా ఇప్పుడు ఇంకా డబుల్ అయినాయి రా బాబు అప్పులు నా ఇంట్లో. ఏం చేయలేము అర్థం కావట్లేదు. అరే అరే వెళ్ళి సార్ని అడుగుదాం రా జీతం పెంచమని.
అరే నాకు కూడా సరిపోవట్లేదురా.
అరే దేవుడే సాయం చేస్తారా, కొన్ని రోజులు ఆగుదాం రా.
నీకేమిరా, మీ అమ్మ ఏ అప్పులు చేస్తే నీకు అర్థమైంది. మా అమ్మ చూడు అప్పుల మీద అప్పులు చేసి ఆ టవర్ ఈ టవర్ అని అంటుంది, పేరు టవర్లని. నేనైతే అడుగుతున్నారా, మీరు వస్తేరా లేకపోతే లేదు.
అరే వాడు అట్లనే అంటారు, మనం పోదాంపా.
అరే సరేరా పోదాం పారా. Hello hello hello.
Sir sir sir
అటు అటు.
సార్
ఓకే, ఏంటి బాబు, ఏంటి ఆఫీసు పని మానేసి ఇక్కడ వచ్చారు ఏంటి మీరు?
సార్ ఏం లేదు సార్, చిన్న మాట అడుగుదామని వచ్చాము సార్ మేము.
చెప్పండి, ఏంటి ప్రాబ్లం ఇది?
సార్ అది 5 ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నాం కదా సార్, కొంచెం మాకు శాలరీ సరిపోవట్లేదు, కొంచెం శాలరీ పెంచుతారేమో అని చెప్పని వచ్చాం సార్ రిక్వెస్ట్గా.
ఓకే, ఇప్పటికి మీరు 5 సంవత్సరాల నుంచి నమ్మకంగా పనిచేస్తా ఉన్నారు. ఇప్పటికి మీరు 5 సంవత్సరాల నుంచి నమ్మకంగా పనిచేస్తున్నారు. నేను కూడా మీ జీతాల గురించి ఆలోచన చేస్తా ఉన్నాను. అయితే రేపు రండి, రేపు 10 o'clock రండి, మీకు చిన్న ఒక పని చెప్తాను. దాని తర్వాత మీ జీతాల గురించి నేను పెంచే ఆలోచన చేస్తాను.
సార్ మీరు అన్నారంటే అయిపోయినట్టే సార్, మా జీతాలు పెరిగినట్టే సార్.
ఓకే ఓకే, రేపు రండి.
Okay sir.
Okay. Next day.
Okay, రండి అటువైపు రండి.
రండ్రా. సార్ అది రేపు రమ్మన్నారు కదా సార్, అందుకే వచ్చాము శాలరీ విషయం.
ఓకే, మీ గురించి నేను ఆలోచన చేస్తున్నాను.
Sir sir sir
విషయం ఏంటంటే, మీకు చిన్న పని చెప్తా. ఆ పని ఏంటంటే, నా దగ్గర 3 బ్యాగులు ఉన్నాయి. ఈ 3 బ్యాగులు నా ఫ్రెండ్ ఒక అతను వేరే చోట ఉన్నాడు. ఈ 3 బ్యాగులు మీరు అతనికి ఇవ్వాలి.
ఓకే సార్.
ఈ బ్యాగుల్లో ఏముంది అని మీరు చూడొద్దు. నేను చెప్పింది చెప్పినట్లుగా ఈ బ్యాగు అతనికి అందజేయండి.
Okay sir.
దీంట్లో అడ్రస్ మొత్తం ఉన్నాయి. దీని ప్రకారం వెళ్ళండి. అప్పుడు మీ జీతాలు నేను పెంచుతాను.
Okay sir.
అరే ఈ బ్యాగ్లో ఏదో గట్టినే ఉన్నాయి అనుకుంటారా, బంగారం లేకపోతే డబ్బులు ఉన్నట్టున్నాయి. మనం వీటిని తీసుకొని వెళ్ళినా అనుకో మన లైఫ్ సెటిలేరా.
అరే ఏం మాట్లాడుతున్నావురా, ఇన్ని సంవత్సరాలు నమ్మకంగా సంపాదించుకున్న పేరు పోగొట్టుకుంటావారా?
అరే
అట్లా ఉండద్దురా.
అది తప్పురా, అది కరెక్ట్ కాదు, మనం మోసం చేయొద్దురా మనం నమ్ముకున్న వాళ్ళని.
సరే మీ ఇష్టం రా.
సరేరా.
వెళ్దాం పాండ్రా, సార్ చెప్పి ఇక్కడ కట్టేసి పోదాం.
సరే.
రే ఇక్కడ వాగు ఉంది, ఈ వాగు పడవలో ఇద్దరే పడతారంట. మీరిద్దరు అవతలకు పోయి మీరు మళ్ళీ ఇంకొకరు వస్తే మన ఇద్దరం కలిసిపోదాం రా.
సరేరా.
సరేరా.
ఏ బాయ్, మీరు వెళ్ళిపోండి, నేను వెళ్ళిపోతున్నా బ్యాగ్ తీసుకొని, నా లైఫ్ సెటిల్ అయ్యేటట్టు ఉంది.
అరే నిన్ను వెళ్ళిపోయాడు ఏంద్రా వీడు?
అరే ఈడు అన్నట్టే చేసిండ్రా, మాట పైన నిలబడతా అన్నాడు, పనుకుంటా అన్నాడు, ఏం చేయలేకపోయిండు కదరా.
అరే ఏంద్రా ఇప్పుడు మనమైనా పోదాం పారా.
సరేరా పోదాంపా. అరే ఇప్పుడైనా ఒకసారి ఆలోచించురా.
అరే
వాడైతే ఎట్లా వెళ్ళిపోయిండు, మనం వాడి లైఫ్ సెటిల్ అయిపోయింది, మనం కూడా వెళ్తే మన లైఫ్ కూడా సెటిల్ అయ్యరా.
అరే వద్దురా, పోదాం పారా.
సరేరా.
అరే అరే ఏంట్రా అయిపోయినావు?
అరే నువ్వు వారా, నేను వస్తాను.
అరే సరేరా సరేరా. అరే వీడు అన్నంత, అరే ఏంటి ఇంకా రాలేదు వీడు? అరే వీడు వెళ్ళిపోయాడు. వీడు అన్నంత పని చేశాడు కదరా. అరే వీడు అన్నంత పని చేశాడు కదరా. ఇప్పుడు ఇది తీసుకువైతే నా లైఫ్ కూడా సెటిల్ అవుతుంది, కానీ మనం నమ్ముకున్న వాళ్ళని మోసం చేయడం కరెక్ట్ కాదు. సరే ఒకసారి అయితే మనం దేవుణ్ణి అడిగి ప్రార్థన చేసుకుందాం.
అరే పీటర్ లేరా, ఏం ప్రార్థన చేస్తావురా?
అయ్యో.
ప్రభువా సాయం చేయండి ప్రభువా.
అరే నీ వల్ల కాదురా, నువ్వు కూడా వెళ్ళిపోతే నీ లైఫ్ కూడా సెటిల్ అయిపోతురా. అరే లే పీటర్ లే, నా మాటిను. అరే నీ వల్ల కాదు కానీ నువ్వు వెళ్ళిపోరా. అరే పోరా. అరే మీ ఇంట్లో సమస్యలు తీరిపోతాయి, మీ అమ్మ ఆరోగ్యం కూడా మంచిగా అవుతుందిరా. వెళ్ళిపో పీటర్, వెళ్ళిపో.
పీటర్, నువ్వు భయపడకు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. సాతాను మాటలు నువ్వు వినకు. నువ్వు లేచి నీ గమ్యానికి నువ్వు చేరు.
పీటర్ నీ వల్ల కాదు, లే, నీ వల్ల కాదు, వెళ్ళిపో. బ్యాగ్ తీసుకొని వెళ్ళిపో, వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోయింది, నువ్వు కూడా వెళ్ళిపో.
ఎళ్ళకు ఎళ్ళకు పీటర్, దేవుని సాయం చేస్తాడు నీకు.
వెళ్ళిపో పీటర్.
సాతానా పారిపో.
కట్టింది సార్.
లోపలికి రండి అయ్యా. ఎవరు?
సార్ మీరా?
రండి.
సార్ మీరేం సార్ ఇక్కడ ఉన్నారు?
ఈ ఎస్టేటు, ఈ బంగ్లా మాదేను.
సార్ సార్
ఈ ఎస్టేట్, ఈ బంగ్లా నాదే. మీకు చిన్న పరీక్ష పెట్టా. మీరు ఎంత నమ్మకంగా ఉన్నారో ఎంత నమ్మకంగా ఉన్నారో తెలుసుకోవడానికి చిన్న పరీక్ష పెట్టాను. ఏరి మీ స్నేహితులేరి?
సార్ ఇద్దరు మోసం చేసి వెళ్ళిపోయినారు సార్.
ఇద్దరు వెళ్ళిపోయారా?
అవును సార్.
ఇంకో అతను ఉన్నాడు, మాట మీద నిలబడతాడు, ఆయన సంగతి ఏంది?
సార్ ఫస్ట్ ఆయనే వెళ్ళిపోయినారు సార్.
ఫస్ట్ ఆయన వెళ్ళిపోయాడా? నాకు తెలుసు వాళ్ళు వెళ్ళిపోయింది, వాళ్ళు నిన్ను మోసం చేసి వెళ్ళిపోయారు. నిన్ను మోసం చేయడమే కాదు కానీ నన్ను, నా నమ్మకాన్ని మోసం చేశారు. అయితే ఆ బ్యాగ్లో ఏముంది చూసారా?
చూడలేదు సార్.
చూడలేదా? ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అటు ఓకే,
సార్ ఒక పేపర్ ఉంది సార్, డాక్యుమెంట్ ఉంది.
డాక్యుమెంట్ ఉందా? ఒకసారి చదవండి ఏముందో. ఓకే,
సార్ ఈ డాక్యుమెంట్లో ఎవరైతే ఈ బ్యాగ్ నా దగ్గరికి తీసుకొస్తారో నా కంపెనీకి నా తర్వాత వారే CEO అని రాసి ఉంది సార్.
అందరికి కూడా ఇదే రకంగా నేను పెట్టాను. ఎవరైతే నమ్మకంగా ఉంటారో, దేవునిలో భయభక్తి కలిగి ఉంటారో వారికే నా తర్వాత సీఈఓగా చేయాలని నేను నిర్ణయం చేశాను. అదే మీకు గొప్ప బహుమతిగా ఇవ్వాలనుకున్నారు. వాళ్ళు ఆ ఆధిక్యతను పోగొట్టుకున్నారు. ఈ రోజు నుంచి, రేపటి నుంచి నా స్థానంలో నువ్వే ఉంటావు బాబు.
Sir thank you sir. దేవానికి స్తోత్రం దేవా. దేవా నీకు స్తోత్రం దేవా, నువ్వు నా తోడు ఉన్నందుకు, నా తోడుగా ఉండి నన్ను హెచ్చించినందుకు నీకు స్తోత్రం దేవా.